Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. హైదరాబాద్లో టెన్షన్ టెన్షన్. ఇక హైదరాబాద్లో అనేక చోట్ల సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రాజేంద్ర నగర్, చాంద్రాయణగుట్ట, చార్మినార్, అత్తాపూర్లో రిక్కి నిర్వహిస్తున్నారు ఏటీఎస్ పోలీసులు. ఇప్పటికే రాజేంద్ర నగర్లోని ఫోర్ట్ వ్యూ కాలనీలో ఐదుగురు ఏటీఎస్ బృందం తనిఖీలు నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఉగ్రవాది అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ నివాసంలో, ఈ మొహియుద్దీన్ సయ్యద్ మీ అందరికీ తెలిసిందే, రెండు రోజులుగా వార్తల్లో నిలుస్తున్నాడు. రెజిన్ అనే ఒక విషయాన్ని తయారు చేయడం ద్వారా ఆ ప్రసాదంలో వాటిని కలిపి అనేక మంది ప్రాణాలు తీయడానికి ఒక రెజిన్ అనే విషాన్ని తయారు చేయడానికి పనిచేస్తున్న ఒక డాక్టర్ ఉగ్రవాది. ఈ ఉగ్రవాదికి సంబంధించి హైదరాబాద్లో నివాసం ఉంది. ఆయన నివాసానికి నివాసంలో గంటన్నరకు పైనుంచిగా కూడా గుజరాత్ ఏటీఎస్ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ సోదాలలో రైసిన్ విష పదార్థ తయారీకి ఉపయోగించిన ముడి పదార్థాలు కూడా దొరికినట్టుగా కూడా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా కూడా ఆ అధికారులు ఏటీఎస్ చాలా పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్స్ చేస్తోంది. ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా తనిఖీలు జరుగుతున్నాయి. ఇక ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా అలర్ట్ మొదలైంది. ఆ రెండు మూడు రోజుల క్రితం హైదరాబాద్ హైదరాబాద్ కి సంబంధించిన డాక్టర్, ఉగ్రవాది డాక్టర్ ని గుజరాత్ ఏటీఎస్ అరెస్ట్ చేయడంతో హైదరాబాద్ లో కూడా భారీ ఎత్తున సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక ఏదైతే ఢిల్లీ బ్లాస్ట్ కి సంబంధించి ఉమర్ నబీ అనే మరొక వైట్ కాలర్ టెర్రరిస్ట్ ఉన్నాడో, మూడు గంటల పాటు దానికి దగ్గరలో ఆ కారును పార్క్ చేసినట్టుగా, అంతేకాకుండా కొద్దిసేపటికి ముందు అంటే కారును స్టార్ట్ చేయడానికి ఒక కొద్దిసేపటికి ముందే తబ్లీగీ జమాత్ నిర్వహించే మసీదులోకి వెళ్ళినట్టు, అక్కడే పదిహేను నిమిషాలు గడిపినట్టుగా కూడా సీసీటీవీకి ఫుటేజ్ కి సంబంధించిన అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఆ విస్తుపోయే విషయాలు వచ్చాయి. ఢిల్లీలో మొత్తం ఆరు చోట్ల భారీ ఎత్తున బా బ్లాస్ట్లకి కుట్ర పన్నినట్టుగా కూడా తెలుస్తోంది. దేశవ్యాప్తంగా పక్కన పెట్టేస్తే ఓన్లీ జమ్మూ కాశ్మీర్లోనే నాలుగు రోజుల్లో ఎనిమిది వందల చోట్ల సోదాలు జరిగాయి. అలాగే ఐదు వందల మందిని ప్రశ్నించారు పోలీసులు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి కూడా హై అలర్ట్ ప్రకటించారు. పుల్వామాలో ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. వీళ్ళను కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఉగ్రవాదం గతంలో ఒక రకంగా ఉంటే ఇప్పుడు వైట్ కాలర్ రూపంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఇంజనీర్లు, డాక్టర్లు ఉగ్రవాదం వైపు ఆకర్షితులైన కొందరు ముస్లింలు ఈ పనులకు పూనుకోవడం కొంత ఆ ఇంటి దొంగను పట్టుకోలేకపోయిన వైనాన్ని కనిపిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మన పక్కనే ఉన్నవాడు దేశద్రోహ లేకపోతే దేశం కోసం ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న సైనికుడు అర్థం కాని సందిగ్ధంలో ప్రజలున్నారు. హైదరాబాద్ కి సంబంధించిన మొహియుద్దీన్ సయ్యద్ నివాసంలో తనిఖీలు జరుగుతున్న నేపథ్యంలో ఇతను కొన్ని రోజులు ఖమ్మంలో కూడా ఉన్నట్టు తెలియడంతో ఖమ్మంలో కూడా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇక ఇప్పటికే ఈ దాడికి సంబంధించిన పది మంది ఉగ్రవాదులు గుర్తించిన పోలీసులు తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. ఒక్కడు దొరకాలి, అతనే ఉమర్ నబీ. ఈ ఉమర్ నబీతో పాటు మిగిలిన తొమ్మిది మంది కూడా షాహిన్ ఎవరైతే ఒక మహిళా వైద్యురాలు పేరుతోటి వైట్ కాలర్ టెర్రరిజం నిర్వహిస్తూ జైషే మహమ్మద్కి ఒక అధ్యక్షురాలుగా పనిచేస్తుందో ఆవిడ కిందే ఈ పది మంది కూడా పనిచేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ ఈవిడ కింద పనిచేస్తున్న పది మందిలో ఒక ఉమర్ నబీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా దొరికారు. అతని కోసం గాలింపు జరుగుతోంది. ఇక ఈ నేపథ్యంలో సంచలన విషయాలు ఢిల్లీ బ్లాస్ట్ కి సంబంధించి వెలుగులోకి రావడంతో పాటు డిసెంబర్ ఆరున ఏదైతే బాబ్రీ కట్టడం ఉందో ఆ బాబ్రీ కట్టడం ఆ కూల్చిన రోజు దేశవ్యాప్తంగా కూడా పలు చోట్ల బ్లాస్ట్లు చేయడానికి, దేశవ్యాప్తంగా బీభత్సం సృష్టించడానికి కూడా ఈ ఉగ్రవాదులు కుట్ర పన్నినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దేశంలోని చాలా రాష్ట్రాల్లో రెడ్ అలర్ట్ ఇచ్చారు. హైదరాబాద్ లో నాలుగు గంటల నుంచి ఐదుగురు ఏటీఎస్ బృందాలు తనిఖీలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే రాజేంద్ర నగర్ లో ఫోర్ట్ వ్యూ కాలనీలో ఐదుగురు ఏటీఎస్ బృందాలు మొయిదుద్దీన్ సయ్యద్ నివాసంలో సోదాలు చేశారు. రైసిన్ విష పదార్థానికి కావాల్సిన పదార్థాలను కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్టుగా, ఉపయోగించే పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వీటితో పాటు మరొక పక్క Secunderabad railway station, Nampally railway station, Kacheguda railway station లో కూడా అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తానికి జమ్మూ కాశ్మీర్ లో నాలుగు రోజుల్లో ఎనిమిది వందల ఎనిమిది వందల చోట్ల సోదాలు చేసి ఐదు వందల మందిని ప్రశ్నించినట్టుగా పోలీసులు తెలుస్తోంది. ఇక మరోవైపు ఏపీలో వేసిన ఏపీలో పాగా వేసిన స్లీపర్ సెల్స్ కి సంబంధించి కూడా గుంటూరులో ముంబై ఏటీఎస్ దాడులు చేస్తుంది. హైదరాబాద్ లో గుజరాత్ ఏటీఎస్ పనిచేస్తుంటే ఆ గుంటూరులో అంటే ఆంధ్రాలో ముంబై ఏటీఎస్ భారీ ఎత్తున తనిఖీలు చేస్తోంది. ఈ మధ్య కాలంలో చూసాం రాయచోటి కానీ, నెల్లూరు కానీ, లేకపోతే ఆ మరోవైపు గుంటూరు కానీ స్లీపర్ సెల్స్ ఎక్కువైపోయారు అని. అంటే దేశంలో ఎక్కడ ఏ స్టేట్లో ఉగ్రవాదులు పట్టుబడ్డా వాళ్ళతో హైదరాబాద్కి ఆంధ్రాలోని ఏదో ఒక చోట లింక్ ఉండడంతో ఈ రెండు చోట్ల కూడా చాలా పెద్ద ఎత్తున తనిఖీ చేస్తున్నారు. అయితే హైదరాబాద్లో రాజేంద్ర నగరు, అత్తాపూరు, ఇది అలాగే దీనికి సంబంధించిన కొన్ని ఏరియాలు ఏవైతే ఉన్నాయో అత్తాపూరు, రాజేంద్ర నగరు, చాంద్రాయణి గుట్ట, చార్మినార్ ఇలాంటి చోట్లే తనిఖీలు జరుగుతుంటే గుంటూరులో మాత్రం చాలా పెద్ద ఎత్తున స్లీపర్ సెల్స్ ఉండుండొచ్చు అంటూ ముంబై ఏటీఎస్ అయితే తనిఖీలు చేస్తోంది. ఈ స్లీపర్ సెల్స్ ని బయటికి లాగడం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఉగ్రవాదుల కోసం సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్న వాళ్ళకి సంబంధించి ఆ ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన అనేక వీడియోలు వస్తున్నాయి. ఆ రైల్వే స్టేషన్స్లలో, బస్ స్టాప్లలో కూడా చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలాగే ప్రజలకు కూడా అధికారులు, ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి, మీ చుట్టుపక్కల ఎవరైనా అనుమానితులుగా కనపడ్డా, లేదా ఎవరైనా కొత్త వారు వచ్చినా, లేకపోతే పదే పదే మీ ఏరియాలో తిరుగుతున్నట్టు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించండి అని. దాంతోపాటు మీ కాలనీలో కానీ, రైల్వే స్టేషన్లలో కానీ, బస్ స్టాండ్లలో కానీ ఏదైనా వెహికల్ని సడన్ గా పార్క్ చేసి ఒక టూ అవర్స్ అక్కడే ఉంచారు అని అంటే ఆ వ్యక్తికి సంబంధించి ఆ పార్కింగ్ కి సంబంధించి ఎలాంటి స్లిప్ తీసుకోకపోయినా అనుమానతంగా పెట్టినాడు అనిపించిన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇవ్వమని చెప్తున్నారు. ఏదేమైనా ఒక పక్క నుంచి ఆ మన పోలీస్ అధికారులు, ఏటీఎస్, ఎన్ఐఏ పూర్తిగా కూడా ఆ దేశంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఢిల్లీ పేలులకు సంబంధించి తగిన బుద్ధి చెప్తాం, దీనికి సహకరించిన వాళ్ళని కూడా వదిలిపెట్టమని నరేంద్ర మోదీ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ప్రణాళికలు చేస్తూ యుద్ధానికి ఆపరేషన్ టూ పాయింట్ ఓకి సిద్ధమవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇదే నేపథ్యంలో పాకిస్తాన్ ఖచ్చితంగా కూడా దీనికి సంబంధించి భారత్ ఆ ఆ, ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది అని తెలుసుకొని సెలవులకు పంపించిన ఆర్మీ ఆఫీసర్స్ ను కూడా తిరిగి రమ్మని చెప్పడం, అక్కడ కూడా మేము యుద్ధానికి సిద్ధమనే సంకేతాలను చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో దేశ పౌరులంతా కూడా సంయమనంగా ఉంటూ అధికారులకు పూర్తి సహకారం అందించాల్సిన అవసరం ఉంది. ఇక హైదరాబాద్ లో టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక రాజేంద్ర నగర్ పోర్ట్ వ్యూ కాలనీలో ఐదుగురు ఏటీఎస్ బృందం తనిఖీలు చేస్తున్నారు. దీంతో పాటు మాల్స్ దగ్గర, రైల్వే స్టేషన్స్ దగ్గర, ఆ సినిమా హాల్ల దగ్గర, అంటే జనం మెట్రో స్టేషన్స్ దగ్గర ఎక్కువ జనం ఎక్కడైతే ఉంటారో ఆ ప్రదేశంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అధికారులు అయితే పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇక వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ని R Voice మీకు అందిస్తూనే ఉంటుంది. Stay with us. And చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న R Voice ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.